అదిగో.
Hi friends, welcome back to my channel Devansh Telugu YouTube channel.
hi.
ఇప్పుడైతే మా ఫ్యామిలీ మొత్తం కలిసి మా డాడీ వర్క్ చేసే వాళ్ళది wedding anniversary అనమాట వాళ్ళది, అందుకని చెప్పేసి వెళ్తున్నాము.
దూరం వచ్చి దూరం ఏందమ్మా పోయిందా? వదిలే, నేను కొడతాను, నేను కొడతాను.
అయితే పేటలో బ అరంపేటలో ఇస్కాన్ టెంపుల్ దగ్గర అనమాట. అక్కడ ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు స్టార్ట్ అవ్వలేదని చెప్పేసి ఇంకా అందరూ ఇస్కాన్ టెంపుల్లో దేవ కృష్ణ కృష్ణయ్యకి హారతి ఇస్తుంటే మేమందరం వెళ్తున్నాము.
వదిరామా
ఇంకా హారతి ఇచ్చేసి గుడి క్లోజ్ చేస్తారండి, అందుకని ఫస్ట్ ఫస్ట్గా వస్తున్నారు మమ్మీ బాబు వీళ్ళందరూ. నేనైతే వీడియో తీసుకుంటూ ఇంకా అలా లోనకి వెళ్ళిపోయాను. మేము వెళ్ళేసరికి అప్పుడే హారతి ఇస్తున్నారు, లైట్లు ఆఫ్ చేశారు కృష్ణయ్య దగ్గర. చూడండి ఇప్పుడైతే లైట్లు వేశారు. చూడండి కృష్ణ ఎంత బాగున్నాడు, కృష్ణ రాధాకృష్ణుడు ఎంత బాగున్నారు కదా. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఏనేనంట ఈ ఇస్కాన్ టెంపుల్ని స్థాపించింది పెద్ద ఆయన. మేమైతే ఇంకా కాసేపు అలా దర్శనం చేసుకుని అలా కూర్చొని గుడి అంతా వ్యూ చూడండి, చూడొచ్చు మీరు కూడా. అదంతా చూసుకొని మేమైతే ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాము. అక్కడ ఇంకా అక్కడ లిఫ్ట్లో నుంచి వెళ్ళంగానే వాళ్ళు అక్కడే బయటే స్నాక్స్ పెట్టారన్నమాట. స్నాక్స్లో ఫో ఫోర్ ఐటమ్స్ పెట్టారు స్నాక్స్. ఆ ఫోర్ ఐటమ్స్లో నాకు టూ నచ్చాయి. ఆ టూ ఇంకా తీసుకొని మమ్మీ నేనైతే తింటున్నాము. ఇంకా తినేసి వా వాళ్ళు ఇంకా ఆ స్నాక్స్ తిన్న తర్వాత వాళ్ళు వాళ్ళు మాకైతే మ్యాంగో జ్యూస్ ఇచ్చారు. మ్యాంగో జ్యూస్ మ్యాంగో జ్యూస్ తాగి ఇంకా నేను మమ్మీ అయితే ఇంకా బాబుని తీసుకొని లో లోనకి వెళ్ళి కూర్చున్నాము కాసేపు. ఇంకా ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వాళ్ళు ఇంకా రాలేదు, అందుకని చెప్పి కాసేపు అలా కూర్చున్నాము. మా బాబు అయితే లోపలికి వెళ్ళి ఓ అక్కడ సాంగ్స్ పెట్టారు, వాడికి ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఇది ఇదైతే ఫంక్షన్ హాల్ అన్నమాట. వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాము. మా బాబు అయితే వెళ్తున్నాడు. వీళ్ళైతే వచ్చేసారు. వచ్చి తాతయ్య అమ్మమ్మ అయితే దండలు మార్చుకున్నారన్నమాట. దండలు మార్చుకొని వాళ్ళ గురించి చెప్తూ ఉన్నారు. ఇంతలోకైతే కేక్ తీసుకొచ్చారు, కేక్ కట్ చేస్తున్నారు వీళ్ళైతే ఇప్పుడు. ఇంకా కేక్ కట్ చేసి ఇంకా తర్వాత ఇంకా వీళ్ళందరినీ వీళ్ళు రాకముందే కొన్ని గే గేమ్స్ ఆడిచ్చారు. లక్కీ డ్రా కూడా ఇచ్చారన్నమాట. లక్కీ డ్రిప్ కూడా ఆడిచ్చారు గేమ్స్ అని. దాంట్లో మా మా చెల్లికి అయితే గిఫ్ట్ ఇచ్చారన్నమాట. అదే అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకైతే కేక్ కేక్ కట్ చేపించి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అయితే వాళ్ళకి ఇంకా తినిపించి అవన్నీ చెప్పుకుంటే ఇంకా సరిపోయింది. ఇంకా తర్వాత మేమైతే ఇంకా డిన్నర్కి వెళ్ళిపోయాము. నేను డిన్నర్కి అయితే ఫస్ట్ గారె, జున్ను ముక్క, మన స్వీటు, పలావు, వెజ్ కుర్మా, తర్వాత వైట్ రైస్, క్యాప్సికమ్ కర్రీ, మామిడికాయ పచ్చడి, పప్పు, క్యారెట్ కర్రీ, శనగపప్పు పొడి, కారము, మినపప్పు వడియాలు ఇవన్నీ పెట్టేశారు. పప్పు, సాంబార్, అప్పడం. మా బాబు, మా అమ్మ వాళ్ళు అయితే తింటున్నారు. ఇంకా తర్వాత ఇంకా నేను కూడా తినేసి ఇంకా మేము కిందకైతే వచ్చేసాము. ఇంకా తిన్నాక బయటికి రాగానే వాళ్ళైతే ఐస్ క్రీమ్ పెట్టారన్నమాట. డ్రై డ్రై ఫ్రూట్స్తో కలిపిన ఐస్ క్రీమ్ అన్నమాట. తర్వాత ఏమో ఐస్ క్రీము వద్దనుకున్న వాళ్ళకేమో బాదం కీర్ ఇచ్చారన్నమాట. కీర్ అంట అది, కీర్ ఇచ్చారు. ఇంకా అది నేను కీర్ తీసుకుని మమ్మీ ఐస్ క్రీమ్ తీసుకొని మేమైతే ఇంకా తినేసాము. ఇంకా చెల్లికి అయితే లాస్ట్లో ఇంకా ఈ గిఫ్ట్ ఇచ్చారన్నమాట చెల్లికి. నా నా నాకైతే ఇంకా బొట్టు పెట్టి నాకు మమ్మీకి అయితే శారీస్ గిఫ్ట్గా ఇచ్చారు. అవైతే చూడండి మీరు కూడా, నేను చూపిస్తున్నాను. ఓకేనా, బాయ్.